Hello everyone, welcome back to my channel Jashmika Collections. ఈరోజు అయితే మీకోసం న్యూ కలెక్షన్ అండి. చేతన్ రూబీస్, సీజెడ్స్, మనులు అన్నీ తీసుకొచ్చాను. అండ్ సైడ్ లాకెట్స్ కూడా పెట్టాను. సో అన్నీ మీరు క్లియర్గా చూసేసేయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ప్రతిదీ మీకు అర్థమవుతుంది. లెంత్ కూడా నేను క్లియర్గా చూపిస్తాను, ఓకేనా? అండ్ మీకు మంచి బెస్ట్ ప్రైస్లో ఇస్తానండి. మీరు లైన్స్గా తీసుకోవచ్చు. మీరు ఇవన్నీ గోల్డ్ గోల్డ్కి యూస్ చేసేటివి కాబట్టి హ్యాపీగా మీరు లైన్స్ తీసుకొని గోల్డ్ షాప్లో మీరు మేకింగ్ చేయించుకోవచ్చండి. లేదు అంటే నార్మల్ లైన్స్ అయితే మనమే మేకింగ్ చేసేస్తాము. సైడ్ లాకెట్ ఇలా పెట్టి మేకింగ్ చేయడం అంటే ఓకే, కానీ గోల్డ్లో కూడా ఇది యూస్ చేస్తారు కాబట్టి చెప్తున్నాను, ఓకేనా? చాలా బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తాను. అండ్ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఓకే? సో నేను మీకు క్లియర్గా చూపిస్తానండి. ఒక్క నిమిషం, క్లియర్గా చూపిస్తాను. లెంత్ మీకు అర్థమవుతుంది. సీజెడ్స్ ఇవి ఫస్ట్ క్లియర్గా చూపిస్తాను. ఇవి సీజెడ్స్ అండి, premium quality C Zs, three mm size, premium quality. మీకు ఎక్కడ చూసినా ఇదే క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీలో కాంప్రమైజ్ అయితే అవి అయ్యేది ఏమి ఉండదండి. మీకు ఎక్కడ దొరికినా ఇది three fifty four hundred rupees ఉంటుంది, త్రీ ఎంఎం సైజు. ఇది లెంత్ వచ్చేసరికి మీకు ఇక్కడ నుంచి పెడితే ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉంది. Fourteen and half, fourteen fourteen and half అనుకోండి. ఇవి సైజెస్ వస్తాయండి. ఇవి త్రీ ఎంఎం సైజు చూడండి. ఒక్క లైన్ ఇలా వస్తుందన్నమాట, ఒక్క లైన్ ఇలా వస్తుంది. మీరు మినిమం టూ లైన్స్ తీసుకొని షార్ట్ కావాలనుకుంటే, ఇవి షార్ట్సే బాగుంటాయి, షార్ట్ కావాలనుకుంటే ఈ టూ లైన్స్ ఇలా తీసుకొని ఇక్కడ హుక్ పెట్టిచ్చేసేసుకోండి. అంటే అది మేమే పెట్టించేస్తాము మేకింగ్ చేసి. ఇక్కడ హుక్ పెట్టించేసుకుంటే ఈ లాకెట్లు, ఇట్లాంటి లాకెట్స్ ఉంటాయి కదా, హుక్ ఉండే లాకెట్స్, అవి ఇక్కడ వేసుకుంటే సరిపోతుంది. లేదు మనకి స్టెప్ వైజ్ కావాలి, మోడల్గా కావాలంటే ఇలా మీరు సైడ్ లాకెట్స్ తీసుకొని మేకింగ్ చేసుకోవచ్చు. ఇవి సీజెడ్స్. ఒక లైన్ వచ్చేసరికి మీకు ఇలా వస్తుంది. లోపల పింక్ థ్రెడ్ ఉంటుంది, అది చూసుకోండి. వైట్ థ్రెడ్తో మేకింగ్ చేయరు, పింక్ థ్రెడ్తో చేస్తారు, ఓకేనా? ఇలా వస్తుందన్నమాట సీజెడ్ త్రీ ఎంఎం, ఓకేనా? ఇందులో కలర్స్ చూపిస్తానండి. కలర్స్ మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. C Z three mm fourteen inches. Price చెప్పలేదు. ప్రైస్ వచ్చి మీకు ఇది one line best price two fifty rupees అండి. టూ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాను సీజెడ్. ఇందులో కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి, నేను మీకు చూపిస్తాను. అయితే కొన్ని కొన్ని లైన్స్ ఉన్నాయి, కొన్ని కలర్స్. త్వరగా బుక్ చేసేసుకోండి. బ్లాక్ అవైలబుల్గా ఉంది, సీజెడ్ త్రీ ఎంఎంలో బ్లాక్ అవైలబుల్గా ఉంది. షార్ట్స్లో చూసి చాలామంది తీసుకున్నారండి. మల్టీ కలర్ అవైలబుల్గా ఉంది. ఒక ఒకవేళ మీకు కావాలంటే నేను త్వరగా తెప్పించేస్తానండి. మినిమం టూ డేస్ అంతే, మీకు స్టాక్ లేదని ఏమి అనుకోవద్దు. టూ త్రీ డేస్కి వచ్చేస్తుంది అనమాట. మంచి కలర్ అండి ఇది చూడండి. ఇది నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టుంటే చూశాను, మేకింగ్ చేసి పెట్టారు. చాలా కాస్ట్ పెట్టున్నారండి ఈ కలరు. చాలా బాగుంది, చాలా బాగుంది. సేమ్ సీజెడ్స్తో మేకింగ్ చేస్తున్నారు. సో మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా కలర్ ఎక్సలెంట్గా ఉంటుందండి. మంచి పేస్టల్ కలర్స్ అన్నీ. సైడ్ లాకెట్గా ఒక్కటి మేకింగ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే త్రీ లైన్స్ మీరు తీసుకొని మేకింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇవన్నీ ఏదైనా ఒక లైన్ టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది కూడా మంచి షైనింగ్ ఉందండి, ఆరెంజ్ షేడ్లో ఉంది. ఇక్కడ వీడియోలో ఎలా ఉందో అలానే ఉంటుందండి. అండ్ మీరు ఇంకోటి కూడా తెలుసుకోవాలి, ఇక్కడ ఒక లైన్ ఎలా ఉందో చూడండి, ఇక్కడ టోటల్గా ఎలా ఉంటుంది అంటే కొంచెం థిక్ ఉంటుందన్నమాట, చూసుకోండి. ఓకేనా? ఇందులో ఇంకా కలర్స్ పర్పుల్ ఉంది.
మేడం ఫైవ్ లైన్స్ చేస్తారా?
ఫైవ్ చేయమ్మా. కలర్స్ మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు ఏ కలర్స్ కావాలో. ఒక్కొక్క కలర్లో సింగిల్ లైన్ అన్నా ఇస్తాను, మీకు ఎలా కావాలన్నా ఇస్తాను. బట్ మినిమం బిల్ అయితే ఫైవ్ హండ్రెడ్ చేయాలి. ఓకే, ఒక లైన్ వచ్చి మీకు టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది ఇది ఒకటేనా? ఇది ఇది వేరున్నట్టుంది చూడు. కలర్స్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ టూ ఫిఫ్టీ రూపీస్ లైన్ పడతాయండి. ఓకేనా? ఇప్పుడు చూపించింది ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ వస్తుంది, టూ ఫిఫ్టీ రూపీస్ లైన్ ఉంటుంది. ఇప్పుడు ఇవి వచ్చేసరికి ట్వంటీ ఇంచెస్ అండి. ఇవి లెంత్ ట్వంటీ ఇంచెస్ వస్తాయి, ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు మీరు జస్ట్ ఈ టూ లైన్స్ తీసేసుకొని ఈ టూ లైన్స్ తీసేసుకొని ఇక్కడ హుక్ పెట్టించేసుకుంటే కొంచెం లాంగ్ ట్వంటీ వస్తుంది కాబట్టి ఇక్కడ హుక్ పెట్టించుకోవచ్చు. ట్వంటీ ఇంచెస్ వస్తుంది. ఇది వచ్చి మీకు వన్ లైన్ సేమ్ అండి, three M M A, one line three eighty పడుతుంది. వన్ లైన్ త్రీ ఎయిటీ పడుతుంది.
కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు మల్టీ కలర్లో ఉన్నాయి అన్నీ. లైట్ అండ్ గ్రీన్ షేడ్లో మెహందీ గ్రీన్ ఉంది. కలర్ షేడ్ చాలా బాగుంది. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. ఇది పర్పుల్ అండ్ బేబీ పింక్లో వచ్చిందండి. వీడియోలో కన్నా కూడా నా దగ్గర ఉండే ఐటమ్స్ రియల్గా బాగుంటాయి, నిజంగా చెప్తున్నాను, వీడియోలో కన్నా బాగుంటాయి. ఇవన్నీ త్రీ ఎయిటీ రూపీస్ లైన్ అండి. త్రీ ఎయిటీ రూపీస్ లైన్ ఇవి. Purple shade and baby pink. Okay, yellow and mehndi green షేడ్లో. మీకు గోల్డ్ షాప్లో ఏంటంటే కొంచెం గోల్డ్ వేసి మీకు ఎక్కువ కాస్ట్ చెప్తారండి బీడ్స్తో మేకింగ్ చేసినవి. సో మీరు బీడ్స్ మన దగ్గర తీసుకొని మీరు గోల్డ్తో ఏమన్నా చేయించుకోవాలనుకుంటే గోల్డ్ లాకెట్ అలా చేయించుకోవచ్చు. బీడ్స్ మాత్రం మన దగ్గర తీసుకొని చేయించుకుంటే బెస్ట్. వాళ్ళ దగ్గర ఆల్రెడీ మేకింగ్ అయిపోయింది ఉంటుంది, బీడ్స్కే చాలా కాస్ట్ వేసేస్తున్నారు. స్కిన్ కలర్లో ఉంది, చాలా బాగుంది. ఇవన్నీ ట్వంటీ ఇంచెస్ లెంత్లో ఉన్నాయి కాబట్టి ఇవి త్రీ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇది ఒక లైన్ మీకు ట్వంటీ ఇంచెస్ వస్తుంది. ఇంకా మీరు వేసుకోవాల్సిన పని లేదు కాబట్టి ట్వంటీ ఇంచెస్కి హుక్ పెట్టించేసుకుంటే సరిపోతుంది. Light white and baby pink షేడ్లో ఉంది. మంచి పేస్టల్ కలర్స్ అండి. ఇది మల్టీ కలర్లో ఉంది, చాలా బాగుంటుందండి. Two lines three lines step వైజ్గా చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. సేమ్ అన్నమాట, అన్ని కలర్స్ ఉన్నాయి. ఏ శారీ మీదకైనా సెట్ అయిపోతుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళు వస్తున్నాయి, మంచి గ్రాండ్గా ఉండాలి అనుకుంటే తీసుకొని మేకింగ్ చేయించుకోవచ్చు. మన దగ్గరే మేకింగ్ చేయాలి అంటే హ్యాపీగా చేయిస్తాము. ఒక టూ త్రీ డేస్ టైం పడుతుంది. ఎల్లోలో ఉంది చూడండి, వైట్ అండ్ ఎల్లోలో ఇలా వస్తుంది. ఇలా ఇవన్నీ సైడ్ లాకెట్స్ అండి. సైడ్ లాకెట్స్ అన్నీ నేను జస్ట్ పెట్టాను, చాలా బాగుంటాయి. అండ్ ఇంకొకటి కూడా అండి, మనులు చేతన్ రూబీస్ కూడా చూపించాలి, అవి కూడా చూపిస్తాను. ఇప్పటి వరకు మీకు సీజెడ్స్ చూపించాను. సీజెడ్స్ వచ్చి మీకు ఫోర్ కాదు ఫోర్టీన్ ఇంచెస్ వచ్చి two fifty rupees, twenty inches వచ్చి త్రీ ఎయిటీ రూపీస్ చూపించాను. ఇప్పుడు ఇవి మనులు. మనుల్లో ఫస్ట్ ఈ రెండు చూపిస్తాను, నెక్స్ట్ వేరే చూపిస్తాను. మనుల్లో నావీ బ్లూ ఉందండి, మంచి షైనింగ్ ఉన్నాయి బీడ్స్ అయితే, మంచి మనులండి.
ఇవి టూ పాయింట్ ఫైవ్ ఎంఎం వస్తుందండి. Two point five mm two point five mm వస్తుంది. టూ పాయింట్ ఫైవ్ ఎంఎం వస్తుంది. ఇది ఒక లైన్ వచ్చి మీకు త్రీ హండ్రెడ్ పడుతుందండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇదే మీకు సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. నావీ బ్లూలో అవైలబుల్గా ఉన్నాయి అండ్ గ్రీన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. టూ పాయింట్ ఫైవ్ అంటే మరీ సన్నగా ఉండవు, కొంచెం బాగుంటాయి. ఒక టూ త్రీ లైన్స్ వేసుకున్నా బాగుంటుంది. త్రీ హండ్రెడ్ రూపీస్ లైన్ పడుతుంది. మనకి పింక్ కాస్ట్ ఎక్కువ అండి, పింక్ కాస్ట్ ఎక్కువ పడుతుంది. పింక్లో టూ పాయింట్ ఫైవ్, ఇవి కూడా టూ పాయింట్ ఫైవ్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది ఇది ఒక లైన్. ఇది లెంత్ ఎంత ఉందమ్మా? ఒక్క నిమిషం, ఇక్కడ చూస్తాను, లెంత్ చూస్తాను ఒకసారి. ఇవి లెంత్ వచ్చి మీకు ఎయిట్ సెవెన్ అండ్ హాఫ్, ఇక్కడ ఫోర్టీన్. ఇది కూడా సేమ్ అండి, ఫోర్టీన్ ఇంచెస్ లెంత్లో ఉంది. షార్ట్ లెంత్ వస్తుందన్నమాట. ఫోర్టీన్ ఇంచెస్ లెంత్లో ఉంది. మీకు పింక్ అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మంచి ప్రీమియం క్వాలిటీ మనులు, two point five mm two point five mm మంచి క్వాలిటీ, మంచి షైనింగ్ ఉన్నాయి. మంచి బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నాను. ఓకే, చేతన్ రూబీస్ అండి, చేతన్ రూబీస్ ఫోర్ ఎంఎం చేతన్ రూబీస్. ఇది ఒక్క లైన్ వేసుకున్నా చాలు మనకి, అలా ఉంటుందన్నమాట. మంచి క్వాలిటీ ఉంది. సిక్స్ నైంటీ రూపీస్ అండి, చేతన్ రూబీస్ సిక్స్ నైంటీ రూపీస్ పడుతుంది. ఒక line four mm size six ninety rupees పడుతుంది.
ఓకే, మీరు అన్నీ తీసుకోవాల్సిన పని లేదు. ఒక్క లైన్ తీసుకున్నా కూడా మీరు ఒక లాకెట్ వేసేసుకుంటే సింపుల్గా బాగుంటుంది. ఇవే గోల్డ్ షాప్లో ఎంతో రేటుకి అమ్మేస్తున్నారండి, చాలా కాస్ట్ పెట్టి తీసుకుంటున్నారు అందరూ. ఇదే సేమ్ అండి, ఒక్క లైన్ తీసుకున్నా కూడా మీకు బాగుంటుంది. సిక్స్ నైంటీ రూపీస్కి అస్సలు ఎవ్వరివ్వరు. Six ninety four mm size చేతన్ రూబీస్, మంచి క్వాలిటీ ఉన్నాయి. ఓకేనా? ఇవి ఇలా పెట్టుకొని ఒక టూ త్రీ లైన్స్ చేయించుకోవచ్చు. ఇలా ఒక లాకెట్ పెట్టుకొని చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేదా మీరు సైడ్ లాకెట్తో ఇలా మేకింగ్ చేసుకోవచ్చు. ఓకే, మంచి క్వాలిటీ. స్టెప్ వైజ్గా కూడా వస్తున్నాయండి ఇవి. స్టెప్ వైజ్గా కూడా నేను మేకింగ్ చేయిస్తాను. అండ్ అందులోనే మీకు గ్రీన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇందులో రామా గ్రీన్ కనిపిస్తుంది. ఇది నేను ఒకటి ఫోటో పెట్టి చూపిస్తాను మీకు క్లియర్గా. అండ్ మీకు సైడ్ లాకెట్స్ వచ్చి చూడండి, సైడ్ లాకెట్స్ కావాలి అనుకుంటే ఇది ఈచ్ వన్ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. మంచి premium quality side locket, each one four hundred. ఇప్పుడు ఈ గ్రీన్ ఉందనుకోండి, ఈ గ్రీన్కి ఇట్లా పెట్టి మేకింగ్ చేసుకోవచ్చు. ఇవి పెయిర్ మీ అందరికీ తెలుసు, ఇవి పెయిర్ ఉన్నాయి. గ్రీన్, వైట్, పర్పుల్, పింక్ కూడా ఉంది కదమ్మా, ఇది పింక్ కూడా ఉంది, పింక్. ఇవి పెయిర్ వచ్చి పెయిర్ తీసుకోవాలి. పెయిర్ వచ్చి ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఇది మీ అందరికీ తెలుసు. ఇక్కడ లైటింగ్ తక్కువ ఉండి మీకు అలా కనిపిస్తుందండి, మంచి షైనింగ్ ఉంటాయి. ఇది కూడా చూడండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది piece, sorry three hundred rupees పడుతుంది సైడ్ లాకెట్. ఇవన్నీ అదే రేంజ్లో ఉన్నాయండి. ఇవి సైడ్ బ్రోచర్స్ చూడండి. ఇవి ఈచ్ వన్ వచ్చి హండ్రెడ్ రూపీస్ పడుతుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి త్రీ హోల్స్ వస్తాయన్నమాట. మంచి క్వాలిటీగా ఉంది, చాలా బాగుంటాయి. ఇది కూడా మీకు సేమ్ ప్రైస్లో వస్తుంది, త్రీ హండ్రెడ్. సింగిల్గా తీసుకోవచ్చు, పెయిర్ అయితే సిక్స్ హండ్రెడ్ అలా పడుతుంది. ఇవన్నీ మీకు త్రీ హండ్రెడ్ రేంజ్లో వచ్చేస్తాయి. పింక్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ ఆల్రెడీ వీడియో చేసున్నాను, వీడియోలో చూడండి. మీకు ఏ మోడల్ సెట్ చేయాలో నేను ఆ మోడల్ సెట్ చేస్తాను. మీరు బీడ్స్ చెప్పండి, లేదంటే మీరు లైన్స్ తీసుకొని చేయించుకోండి, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇలా లాకెట్ విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి, చాలా బాగుంది. ఇలా మేకింగ్ కూడా చేయిస్తామండి. ఇవన్నీ షార్ట్స్లో పెట్టున్నాను చూడండి.
ఇది నా నంబర్ అండి, seven zero three triple two three eight three eight. ఇది నా వాట్సాప్ నంబరు. ఈ నంబర్కి మీకు చేతన్ రూబీస్ కావాలి, మనులు కావాలి, ఏదైనా సరే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేసేయండి. మినిమం బిల్ అయితే ఫైవ్ హండ్రెడ్ అండి. నిజంగా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాను, బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నాను. మీరు ఎక్కడ చెక్ చేయించుకున్నా కూడా మంచి క్వాలిటీ అనే చెప్తారు. సో కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. లాకెట్స్ కూడా మీకు ఆల్రెడీ వీడియో ఉంది, మీకు కావాలన్నా నేను పిక్స్ అనేది సెండ్ చేస్తాను. ఓకే, అండ్ ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.